అందరూ కూడా నిన్ను అవహేళన చేస్తున్నప్పుడు, అందరూ నిన్ను తృణీకరిస్తున్నప్పుడు ఎన్ని రోజులు దుఃఖపడ్డావా? నీ దుఃఖాన్ని ప్రభు చూశాడమ్మా. నీ దుఃఖాన్ని ప్రభు చూసి నీతో మాట్లాడుతున్నాడు. దేవుని పిల్లలారా, ఆయన నీతో మాట్లాడుతున్న మాట, నీ దుఃఖం సంతోషంగా మారిపోతుంది, నీ దుఃఖ దినాలు సమాప్తం అయిపోతున్నాయి.
చలో బాబా కియావా.
చప్పట్లు చప్పట్లు కొడదామండి. చప్పట్లు.
గొంతులో ఉన్న దురాత్మ, చెడ్డ అలవాట్లకు బానిస చేసావు ఈ దేహాన్ని, ఈ శరీరం నుంచి వెళ్ళిపో. కుదరదు ఇక్కడ. ఏం చేస్తావు? ఏం చేస్తావు? నిన్ను శీఘ్రముగా నా కాళ్ళ కింద తొక్కుతున్నా.
నన్ను ఫస్ట్ స్టేజ్ మీదకి డాడీ పిలిచారు. పిలిచి నేను ఏదైతే నా మనసులో బాధపడుతున్నానో, దేని గురించి అయితే నేను దుఃఖపడుతున్నానో, దాని గురించి సూటిగా నాతో మాట్లాడి దేవుడు నీకు స్వస్థత ఇస్తారని నా గురించి చెప్పారు.
నువ్వు ఒక కొరతతో ఈ స్థలానికి వచ్చావు. ఎవ్వరికీ చెప్పుకోలేని దుఃఖముతో, బాధతో ఈ ఆరాధనకు వచ్చావు. పరిశుద్ధాత్మ దేవుడు ఈ నూతన సంవత్సరంలో నీలోనికొచ్చి నీ కొరతను తీర్చి నిన్ను ఆశీర్వదించడానికి ఇష్టపడుతున్నాడు. ఈ దినమున నీ నిందలు కొట్టివేయబడి నీకు ఆశీర్వాదం ఈ సంవత్సరముగా మార్చబోతున్నాడు.
ఆమేన్.
వచ్చావు ఇక్కడికి.
మీరు ఏదైతే నా కోసం ప్రార్థన చేశారో అదే బాధతో వచ్చి
అది 2025లో నీ జీవితంలో ఆ శుభకార్యం జరుగుతుంది.
నా యొక్క వివాహ విషయం కోసం, నా యొక్క వివాహ విషయం.
అదే చెప్పా ఇప్పుడు 2025లో ఆ శుభకార్యం నీ జీవితంలో దేవుడు చేయబోతున్నాడు. నిస్సి, నిస్సి మరొకసారి నీతో మాట్లాడుతున్నాడు. నిస్సి, నీ దుఃఖ దినము సమాప్తమైపోయినది.
సెకండ్ టైం కిందకొచ్చి పేరు పెట్టి నన్ను పిలిచారు. నా పేరు కూడా డాడీకి తెలీదు. నేనైతే ఎక్స్‌పెక్ట్ చేయలేదు దేవుడు నాతో ఇట్లా మాట్లాడతారని. నేను చాలా గ్రాటిట్యూడ్‌తో ఉన్నాను. నేను ఎప్పుడూ నమ్మలేదండి. అది నేను నేమ్స్ ముందే రాసుకొని పిలుస్తారేమో అనే అనుకునేదాన్ని. కానీ ఇక్కడికొచ్చాక నేను లైవ్‌లో ఎక్స్‌పీరియన్స్ అయ్యాక నేను చెప్తున్నాను. అదంతా దేవుడు ప్రణాళిక వల్ల, దేవుడు సిద్ధపరచడం వల్లే అదంతా.
కడుపులో, వీపిలో, పొట్టలో, ఛాతిలో, తల మీద, అరికాలలో కూడా ఉన్నావు. ఇదిగో నిన్ను నా కాళ్ళతో తొక్కేస్తా దయ్యమా, యేసు నామములో, యేసు నామములో. ఈ సంవత్సర కాలము ఈ మొదటి పరిశుద్ధాత్మ తైలాభిషేక వాగ్దాన పండుగలో స్వస్థత ఆరాధనలో పాల్గొన్న నీకు దేవుడిస్తున్న వాగ్దానం ఏంటంటే, నీ దుఃఖ దినము సమాప్తమవుతున్నది. ప్రసాద్ ఎవరు?
13 సంవత్సరాల నుంచి చేతబడి చేతులతో బాధపడుతున్నాను సార్. పొట్టని గడ్డలండి, తిన్నా తరగదు, బాత్రూమ్కి వెళ్దండి, పాసుకెళ్తుంటే విపరీతమైన మంట, ఎన్ని మందులు ఆడినా జబ్బు తగ్గలేదు సార్.
ఆయన నిన్ను తాకి బాగు చేయబోతున్నాడు. నీ మీదకు నీ కడుపులో ఉన్న గడ్డలు తొలగించడానికి పరిశుద్ధాత్మ దేవుడు వస్తున్నాడు. 2024లో నీ జీవితంలోకి ఏ దుఃఖం వచ్చిందో, 2024లో నీ జీవితంలో ఏ దుఃఖము నిన్ను బాధ పెట్టిందో, 2024లో నిన్ను ఏ భయంకరమైన అప్పులు దుఃఖానికి నడిపించాయో, 2024లో నీ జీవితంలో దుఃఖము రావడానికి ఏ అనారోగ్యము కారణమైందో, 2024లో నీ దుఃఖానికి కారణమైన శత్రువుని 2025లో దేవుడు నాశనం చేసి నీకు సంతోషమునివ్వబోతున్నాడు.
సహోదరుడు అనిల్, ఎందుకు నువ్వు ఏడుస్తున్నావు? పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను నాకెందుకు నీ పేరును బయలుపరుస్తున్నారు? ఈ వేదనతో ఇక్కడికి వచ్చావు.
ఎన్నో నిందలు, అవమానాలు. నేను వెల్డింగ్ షాప్ పెట్టుకున్న అక్కడ కూడా చాలా నిందలు, అవమానాలు. సంఘంలో కూడా నిందలు, అవమానాలు. ఈ బాధ ఎవరికి చెప్పుకోవాలని సంఘానికి వచ్చాను.
అనిల్, పరిశుద్ధాత్మ దేవుడు మరొక మాట నీకు ఈ సంవత్సర కాలం ఇస్తున్నాడు అనిల్. 2025 ఈ సంవత్సరం నీకు ఆశీర్వాదకరముగా దేవుడు చేయబోతున్నాడు.
హల్లెలూయా.
పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను తాకుతున్నాడు. నీ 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 చేతి మీదుగా ఒక జరుగుతున్న పని బ్రేక్ అయిపోయింది. బ్రేక్ అయిపోయిన పనిని బట్టి నువ్వు చాలా నష్టపోయావు, ఆర్థికంగా నష్టపోయావు. వర్క్ అది, వర్క్ డిస్టర్బ్ అయిపోయావు. పరిశుద్ధాత్మ దేవుడు అంటున్నాడు, 25లో తిరిగి నీ జీవితంలో గొప్ప కార్యం చేయబోతున్నాను అంటున్నాడు. కళ్ళు మూసుకో. పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను కారుస్తున్నావు. నీ కుటుంబాన్ని గురించి దుఃఖపడుతున్నావు, నీ బిడ్డల గురించి నువ్వు వేదనతో ఈ స్థలంలో కూర్చున్నావు.
అవును తండ్రి, అవును ప్రభా. నేను మస్కట్ వెళ్ళానండి. అక్కడ మీ వీడియోస్ చూశాను. మా అబ్బాయికి చెప్పాను.
ఎవరు మీ అబ్బాయి?
పడిపోయాడండి 3 సార్లు. పడిపోతే ఇక్కడ దెబ్బ తగిలింది,
షోల్డర్ ఇది.
ఆపరేషన్ పడుతుంది అన్నారు. 5 సంవత్సరాల వరకు అలా గెంటుకుంటూ వచ్చాము. తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత మా ఆయన
Touch the Holy Spirit of God. 2024లో అప్పు అయిపోయావు. ఎంత అప్పు ఉంది నీకు?
15 లక్షలు ఉందండి.
ఫిబ్రవరిలో నీ అప్పు తీరడానికి దేవుడు ఒక మార్గం తెరుస్తాడు. యేసుక్రీస్తు నామములో ఈ ధనము మల్టిపుల్ అవునుగాక. దుఃఖం, ఏదో కన్నీరు, చాలా
వ్యాపారం నలిగిపోతుంది. వ్యాపారం చేస్తాను, కొబ్బరికాయ వ్యాపారం.
వ్యాపారం,
వ్యాపారం చాలా లాస్ పడిపోయానండి. కొంచెం ఇబ్బందులు, అప్పులు అయిపోయానండి. అయినా తీర్చుకొస్తున్నాను.
అప్పులైపోయావు.
అయినా కానీ పాపం వచ్చి నన్ను ఏమనరు, కానీ పక్కోళ్ళు వాళ్ళ మాటలకి నా మనసు అదిలేని అయిపోయి చాలా దుఃఖంతో బాధపడుతూ ఉంటాను.
ఇప్పుడు నువ్వు పడిన బాధ, కన్నీరు, దుఃఖం, వేదన ఈ 2025లో నువ్వు చూడవు. This is promise. ఇది ప్రమాణం.
అభిషేక్తులు, నిజమైన పాస్టర్స్ చాలా తక్కువ మంది కరువైపోతున్నారు. అయితే ఇంత గొప్ప శక్తి గల అభిషేక్తుడు మన మధ్యలోనే ఉన్నాడా అని చెప్పేసి ఒకసారి చూద్దామని కూడా నేను వచ్చినాను. నిజంగా ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ నవంబర్ నెల, డిసెంబర్ నెల, ఈ 2 నెలల్లో నాకు మా కుటుంబము చేతబడి శక్తులతో పీడింపబడింది అయింది. చేతబడి శక్తుల నుంచి విడిపించడానికి కూడా దేవుడు క్రియ జరిగించాలనుకుని నేను ఇక్కడికి వచ్చి ఉన్నాను. అయితే నవంబర్ నెలలో, డిసెంబర్ నెలలో దేవుడు విడిపించడానికి కృప చూపించినాడు. నూతన సంవత్సరంలో దేవుడు నా పట్ల ఏం చేస్తాడు అని చెప్పేసి నేను ఎదురు చూస్తూ ఉండగా నాతో దేవుడు ఈ నూతన సంవత్సరంలో 2025న దేవుడు దుఃఖ దినములు సమాప్తమై అన్నాడు. తర్వాత నా మీద చేతబడి శక్తులు ఉన్నవి విడుదల ప్రకటిస్తున్నానని చెప్పి ఉన్నాడు.
దేవుడు తొలగిస్తున్నాడు ఈ సంవత్సరం. వేదన, దుఃఖం, కన్నీరు, అవమానం, ఎన్ని దినాలు నువ్వు వీధిలో నడుచుకుంటూ ఏడ్చుకుంటూ వెళ్ళినట్టు పరిశుద్ధాత్మ దేవుడు చెప్తున్నాడు నాకు. నీ మీద ఒక చీకటి ఆత్మ ఉందే, దురాత్మ, చేతబడి, అపవిత్రాత్మ అన్ని రకాలుగా నిన్ను పాడు చేయాలని ప్రయత్నిస్తున్నాడు వాడు. కానీ ఎప్పుడు దేవుడట నీ చుట్టూరు కాపుదలగా ఉన్నాడని చెప్తున్నాడు. నీ శాపము కొట్టివేయబడి, నీ దుఃఖము తొలగిపోయి, నీ నిందలు తొలగిపోయి ఈ సంవత్సరం నీకు ఆశీర్వాదకరంగా మారబోతుంది. ఒంటరిగా వచ్చిన నిన్ను ఈ సంవత్సరము జంటగా మార్చబోతున్నాడు. నీ మీద ఉన్న శాపం తొలగిపోతుంది.
దేవుడు ఉన్నాడండి. నిజమైన ఆత్మ యొక్క తాకిడి ప్రతి ఒక్కరూ అనుభవిస్తున్నారు. నేను కూడా అనుభవించి ఉన్నాను. నిజంగా దేవుడు అద్భుతాలు చేస్తున్నాడు. ఇది పాస్టర్ గారు చేసే ఒక అద్భుతములు కాదు. నిజముగా దేవుని యొక్క తాకిడి అనుభవిస్తున్నారు. ఆ అనుభవము ఇది ఇక్కడ సొంతగా జరిగే కార్యక్రమాలు కాదు. ఏ ఒక్కరు క్రియలు అబద్ధాలుగా చెప్పి పేర్లు పేర్లు చెప్పించడము, లేకపోతే ఇతరులని పిలిపించి ఏర్పాటు చేసి వాళ్ళతో సాక్ష్యాలు చెప్పించడము అనేది కొన్ని వేరే వేరే సంఘాల్లో చూస్తాం. కానీ ఇక్కడ నిజముగా దేవుని యొక్క మహిమ, దేవుని యొక్క శక్తి ఇక్కడ మనం చూస్తామండి. ఇక్కడ జరిగేదంతా కూడా దేవుడే క్రియ జరిగించుకొని ఉన్నాడు. గొప్ప దేవుడు, సర్వశక్తి దేవుడు ఇక్కడ నిజముగా ఉండి క్రియ చేస్తున్నారు. ప్రతి ఒక్కరూ కూడా అనేక వ్యాధుల నుంచి, రోగాల నుంచి, పీడింపబడే శక్తుల నుంచి, చేతబడి శక్తుల నుంచి, ఎలాంటి సమస్య, గడ్డు సమస్య అయినా సరే ఇక్కడ విడుదల పొందుతుందని విశ్వసించవచ్చు. నేను ఇక్కడ అభివృద్ధినే చూస్తారు తప్ప ఏ ఒక్కరు కూడా దుఃఖముతో వెళ్ళరండి. దీవెనలు పొందుకునే వెళ్తారు కానీ ఏ విధమైన అపనమ్మకంతో వెళ్ళరండి.
నేను ఒక చిన్నపాటి పాస్టర్ గారిని మచిలీపట్నంలో. నేను ఎక్కువగా ఈ నమ్మను, ఈ స్వస్థతలు అవన్నీ నేను ఎక్కువ వాక్యానికే ఇంపార్టెన్స్ ఇస్తాను. యాజ్ ఎ పాస్టర్గా వచ్చాను నేను. నాకేం స్వస్థత కోసం అంటే అప్పులు ఉన్నాయి, అప్పుల కోసం వచ్చాను, వచ్చి కూర్చున్నాను. ఇక్కడ జరిగే చూసి నాకు అసలు అద్భుతాలంటే ఇలా ఉంటాయా అనిపించింది. ఎందుకంటే అంత్య దినాల్లో దేవుడు తన అభిషేకాన్ని అందరి మీద కుమ్మరిస్తానని చెప్పేశారు ఆల్రెడీ. అది వాక్యానుసారంగా జరుగుతున్నాయి ఇక్కడ అని నాకు అర్థమైపోయింది. ఎందుకంటే పాల్ పృథ్వి గారి ద్వారా దేవుడు అద్భుత కార్యాలండి. అసలు ఎలాంటి అద్భుతాలంటే మావాడు ఏలియా ఎలీషా చేసిన అద్భుతాలు ఎలాంటి అద్భుతాలో అసలు అవి చదువుతుంటే ఎంతో ఒళ్ళు పులకరిస్తుంది వాక్యంలో చదివితే. బయట కూడా ఒరిజినల్గా మన కళ్ళ ముందు జరిగితే, లేకపోతే నాతో దేవుడు చేయిస్తే ఎంత బాగుండు అనిపిస్తూ ఉండదు. నేను అలాంటి అనుభవాన్ని ఇక్కడ అనుభవించి మీతో చెప్తున్నానండి.
వాక్యం అద్భుతమైన వాక్యం అండి. వాక్యం నడిపింపు చాలా పరిశుద్ధాత్మ నడిపింపు కాదండి. వాక్యానికి మనం వంక పెట్టలేము అది. ఎందుకంటే వాక్యం ఆయన తీసుకున్న చిన్న కాన్సెప్టే, ఒక్క కాన్సెప్టే అయినా అద్భుతంగా వివరించే ఆ జ్ఞానాన్ని దేవుడు ఆయనకి ఇచ్చాడు. దాన్ని బట్టి దేవుడు నేను ఎంతగానో స్తుతిస్తున్నా, ఎంతగానో కనపరుస్తున్నాను. వాక్యం అందరూ చెప్తారు, బైబిల్ ఉన్నది అందరికీ వచ్చు, బైబిల్ చేతిలో అందరి చేతిలో బైబిల్ ఉంది. కానీ వాక్యాన్ని నడిపించే హోలీ స్పిరిట్ ఆయనకి ఆయన ఆత్మ ఆవేశంతో, పరిశుద్ధాత్మ ఆవేశంతో కూర్చున్న 1000 మంది రాని 500 మంది రాని ప్రతి వానికి ఆ మాట వెళ్ళేటట్టు వాక్యాన్ని అలా నడిపిస్తున్నాడు దేవుడు ఆయన ద్వారా. దేవుడు.
దైవజనులు నా దగ్గరకు వచ్చి నన్ను నుంచు అని చెప్పి నాకు దేవుని ద్వారా దైవజనులు నాతో మాట్లాడితే బాగుండని నేను ప్రేయర్ చేసుకున్నానండి. అట్లానే దైవజనులు ఈ రోజు జనవరి నెలలో 2025 సంవత్సరంలో దైవజనులు నా దగ్గరకు వచ్చి మరి నువ్వు నుంచు అని చెప్పి నా కొరకు నాకు ప్రవచించారండి. నీ దుఃఖదినములన్నీ సమాప్తం లగుచున్నవని చెప్పేసి పలికారండి. అందుని బట్టి ఈ చిన్న ఈ యొక్క సాక్ష్యం బట్టి దేవుడు దీవించును గాక.
మరి మాకైతే చాలా ఆశీర్వాదకరంగా జరిగింది. మరి ఫేక్ అయితే ఏమి కాదు. ప్రతి ఒక్కరిని దైవజనులు పేరు పెట్టి పిలవటం, వారిలో ఉన్న దెయ్యాలని వెళ్ళగొట్టడం, మరి అవన్నీ చూస్తే మాకు చాలా ఆశ్చర్యంగా అనిపించింది. మరి మొదటిసారిగా మేము ఇలా చూసాం.
లైవ్లో చూస్తూ ఉంటుంటే మేము అందరూ అనుకున్నట్టుగానే అనుకున్నాము. ఎందుకంటే ఈరోజు రియల్లీగా చూసాము. దయ్యాలు వెళ్ళగొట్టడం, పక్షవాతం విడిపించడం, ఇలాంటివి మా కళ్ళతో మేము చూసాము. పేరు పెట్టి పిలవడం, ఇదంతా దేవుని కృప, దేవుని ఆశీర్వాదం కోసం. నీ దుఃఖ దినములు సమాప్తం లగునని దేవుడు అందరినీ సంతోషకరంగా విడుదల చేశారని చెప్పి నమ్ముతున్నాము.
ఇక్కడ బాగా జరిగింది. ఇదంతా ఫేక్ కాదు, రియలే. నేను ఫస్ట్లో ఏమనుకున్నాను, ఏంటి ఇలాగ ఉంది అనుకున్నాను. అసలు చూస్తుంటే నాకు ఆ కార్యాలన్నీ చూస్తుంటే చాలా బాగా అసలు స్వస్థత ఆశ్చర్యం అనిపించింది. అసలు నిజంగా దేవునికి ఎన్నో కృతజ్ఞతలు స్తుతులు చెల్లించుకోవాలని. నిజంగా ఇది ఫేక్ కాదు, రియల్. అందరూ ఫేక్ ఫేక్ అని అంటున్నారంట, కానీ ఇది రియల్. నేనైతే నిజంగా కళ్ళారా చూశాను కాబట్టి రియల్ అని చెప్తున్నాను.
అదే చెబుతున్నాడు ఈ నూతన సంవత్సరం మొదటి ఆరాధనలో పరిశుద్ధాత్మ దేవుడు అంటున్న మాట ఏంటంటే, 2024 నువ్వు ఏడ్చావు, 2024 దుఃఖపడ్డావు, 2020 అనారోగ్యాలతో బాధపడ్డావు, 2024లో అప్పులు పాలైపోయావు, 2024లో దుఃఖం దుఃఖం దుఃఖం. కానీ 2025లో నీ దుఃఖములు సమాప్తము కాబోతూ ఉన్నాయి.